నిన్న రాత్రి వేములవాడలోని ఫంక్షన్ హాల్లో జరిగిన ప్రత్యేక సమావేశంలో నూతన క్లబ్ అయిన Lions Club of Vemulawada Rajanna అధ్యక్షులుగా లయన్ గోస్కుల రవి, సెక్రటరీగా లయన్ కొలిపాక నర్సయ్య, ట్రెజరర్గా లయన్ రోమాల ప్రవీణ్లు ఏకగ్రీవంగా ఎన్నికై ప్రమాణ స్వీకారం చేశారు. వేములవాడ లయన్స్ క్లబ్ అధ్యక్షులు లయన్ మారం కుమార్ అధ్యక్షతన ఏర్పాటైన ఇటీ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వేములవాడ శాసనసభ్యులు మరియు ప్రభుత్వ విప్ శ్రీ ఆది శ్రీనివాస్, విశిష్ట అతిథిగా 320G జిల్లా లయన్స్ గవర్నర్ లయన్ హనుమండ్ల రాజిరెడ్డి, ప్రత్యేక ఆహ్వానితులుగా మున్సిపల్ చైర్పర్సన్ రామతీర్థపు మాధవి, 320G మొదటి ఉప గవర్నర్ లయన్ వెంకటేశ్వరరావు, రెండవ ఉప గవర్నర్ లయన్ సింహరాజు కోదండరాములు, పూర్వ లయన్ గవర్నర్స్ అయిన lion Nagula Santosh, lion Anantula Sivaprasad, region chairperson lion Madupu Pramoda, zone chairperson lion Gadapa Raghupathirao, జిల్లా కేబినెట్ సభ్యులు lion Godikar Srinivas, lion Teegala Venkateswararao, Vemulawada Lions Club మాజీ అధ్యక్షులు treasurer lion Katakam Srinivas, Lions Club సభ్యులు, అదేవిధంగా నూతన క్లబ్ సభ్యులందరూ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథిగా శ్రీ ఆది శ్రీనివాస్ గారు మాట్లాడుతూ ప్రపంచంలో ఏ విపత్తు సంభవించినా ముందుగా స్పందించి సహాయాన్ని అందించేవారు లయన్స్ సభ్యులని అన్నారు. వేములవాడలో మరో క్లబ్ ఏర్పడి సమాజ సేవకు ముందుకు రావడం గొప్ప విషయమని అన్నారు. నూతన క్లబ్ కు ఏకగ్రీవంగా ఎన్నికైన అధ్యక్షులు lion Goskula Ravi, secretary Kolipaka Narsaiah, treasurer lion Romala Praveen మరియు మిగిలిన కార్యవర్గానికి శుభాకాంక్షలు తెలియజేశారు. విశిష్ట అతిథి లయన్ హనుమండ్ల రాజిరెడ్డి గారు మాట్లాడుతూ వేములవాడ పట్టణ మరియు పరిసర గ్రామ ప్రజలకు మరింత సమాజ సేవకు ముందుకొచ్చిన నూతన లయన్స్ సభ్యులకు అభినందనలు తెలియజేస్తూ వారికి ప్రత్యేక లయన్ పిన్ బహూకరించారు. నూతన క్లబ్ అధ్యక్షులు లయన్ గోస్కుల రవి మాట్లాడుతూ పేదలకు, విద్యార్థులకు మా వంతుగా అన్ని రకాల సహాయ సహకారాలు అందిస్తామని, మా లయన్స్ సభ్యుల సహకారంతో సేవలందిస్తామన్నారు. వేములవాడ లయన్స్ క్లబ్ కార్యవర్గం కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలందరూ శుభాకాంక్షలు తెలియజేశారు.